నీకు బాధ కలిగిన, అవమానం కలిగిన, నింద కలిగిన, ఏమి కలిగినా నిర్లక్ష్య పెట్టి, దేన్ని నిర్లక్ష్య పెట్టాలి? దేవుణ్ణి కాదు నిర్లక్ష్య పెట్టాల్సింది, అవమానమును నిర్లక్ష్య పెట్టండి. మనుషులు అలాగే అంటారు. మనుషులు ఎవరండి ఎదుటివాడిని ప్రోత్సహించేది? ఎక్కడ అస్సలు ఉండరు, మానవత్వం లేదు అనే మాట నేను అనను. కానీ లోకములో ఎక్కువ మనకి ఏమి ఎదురవుతాయి అంటే అవమానాలు, చేత్కారాలు, తృణీకారములు, తిరస్కారములే ఎదురవుతాయి. కనుక మనుషుని దగ్గర నుంచి నీవు ఆదరణ కోరుకోవద్దు సుమా. మనుషుని దగ్గర నుంచి నువ్వు ఆదరణ, ఓదార్పు కోరుకున్నావు అంటే అది ఎన్నటికి దక్కదు సుమా. నీ యొక్క ఓదార్పు, నీ యొక్క ఆదరణ ఎవరు ఇవ్వగలరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకని విశ్వాసమునకు కర్త అయిన ఆయన వైపు చూచు. ఎందుకు ఆయన వైపు చూడాలి అంటే మనుషులను చూడొద్దా? మనుషులను చూడొద్దు. పందెం.